ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో శాంతినగర్ కమ్యూనిటీ హాల్లో జయశంకర్ అక్షర క్రాంతి ఉచిత విద్యా బోధనా కేంద్రం సాక్షర భారత్ అక్షర వెలుగు ప్రాజెక్టును Abhi help line and education society సహకారంతో state project director K R Ajay Bhanu, S E O V Veerabhadram ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా కల్లూరు ఎంపీటీసీ కొండూరు కిరణ్ కుమార్, వార్డు సభ్యులు కొత్తపల్లి వెంకటేశ్వర్లు, ఖమ్మంపాటి స్వరూప రమేష్ పాల్గొని కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కొండూరు కిరణ్ మాట్లాడుతూ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం నిరక్షరాస్యత నిర్మూలన, నిరుద్యోగులకు ఉపాధి కల్పన, గ్రామీణ అభివృద్ధి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంసీఓ పి పుల్లారావు, ఎన్ రామకృష్ణ మరియు వీసీఓలు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మరియు శాంతినగర్ నుండి వచ్చిన స్త్రీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి జయశంకర్ అక్షర క్రాంతి ఉచిత విద్యా బోధన అనే ఈ అక్షర భారతి అనే కార్యక్రమాన్ని ప్రజలందరికీ అందిస్తున్నటువంటి అభి ఎడ్యుకేషనల్ సొసైటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఒక మంచి పని జరుగుతోంది. అంటే ప్రజలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి చదువు కావాలి, ప్రతి ఒక్కరూ చదవగలిగి ఉండాలి, ప్రతి ఒక్కరూ రాయగలిగి ఉండాలి, అంతా అక్షరాస్యులుగా ఉండాలి ప్రజలందరూ అనేది ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. మిమ్మల్ని అందరినీ పిలిపించి చెప్పినట్లుగా ఊరు పేరు తెలియదు, గుర్తించలేము, కనీసం మన సంతకమైనా మనం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ రోజుల్లో అంతా ఆన్లైన్ అంటారు, ఈ ఫోన్స్ ఆపరేట్ చేయడం తెలియదు.